PADUTH TEEYAGA చల్లగా.
తర్వాత అమ్మాయి దామ్మా దా తల్లి.
అందరికీ నమస్కారం. నా పేరు నూతన. నేను ఖమ్మం నుంచి వచ్చాను.
నూతన ఎంపిక చేసుకున్న పాట నర్తనశాల సినిమా నుంచి అద్భుతమైనటువంటి గజల్ సఖియా వివరించవే, రచన సముద్రాల సీనియర్. ఇంతకుముందు వాళ్ళ అబ్బాయి పాడిన పాట విన్నాం, ఇప్పుడు వాళ్ళ నాన్నగారు రాసిన పాట వింటున్నాం. సంగీతం సుసర్ల దక్షిణామూర్తి గారు, మన తెల్లకోయిల సుశీలమ్మ పాడిన పాట. ఎంత అందమైన పాటో. సరేనా?
సఖియా వివరించవే, సఖియా వివరించవే, వగలెరిగిన చెలునికి నా కథ సఖియా వివరించవే, వగలెరిగిన చెలునికి నా కథ సఖియా వివరించవే. నిన్ను జూచి కనులు చెదరి కన్నే మనసు కానుక చేసి, నిన్ను జూచి కనులు చెదరి కన్నే మనసు కానుక చేసి, మరువలేక మనసు రాక విరహాన చలికాన వేగేనని సఖియా వివరించవే. మల్లె పూల మనసు దోచి పిల్లగాలి వీచే వేళ. మల్లె పూల మనసు దోచి పిల్లగాలి వీచే వేళ, కలువరేని వెలుగులోన సరసాల సరదాలు తీరేనని సఖియా వివరించవే. వగలిరిగిన చెలునికి నా కథ సఖియా వివరించవే.
పాట అర్థం తెలుసుకుని చక్కగా ఎక్స్ప్రెషన్తో పాడావు, చాలా బాగుంది. గుడ్.
చివరేమైంది? ఏం చేసావు చివర? ఒకసారి బాగా ఊపిరి తీసుకుని ఆ ఫ్రేజ్ మాత్రం పాడు చివర.
సఖియా వివరించవే.
ఇంకా కొంచెం సస్టైన్ చేయాలి, బట్ మధ్యలో నాకు I may be wrong, ఒక చిన్న నోట్ తప్పు ఉంది. సఖియా వివరించవే అనుకుంటున్నాను నేను, I may be wrong. నువ్వు ఒక నోటు వదిలేసి పైకి వెళ్తున్నావేమో అని అనిపిస్తుంది. నువ్వు పాడింది తప్పు నోట్ అని నేను అన్ను, అది ఉందేమో అని నా అభిప్రాయం. చాలా రోజుల తర్వాత ఒక పెద్ద గ్యాప్ వచ్చి దాదాపు 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ సుసర్ల దక్షిణామూర్తి గారు స్వరపరిచినటువంటి సినిమా ఇది. Super duper hit cinema, super duper hit పాటలు అన్నీ కూడా. దీనికి డైరెక్టర్ ఎవరో తెలుసా? కమలాకర కామేశ్వరరావు గారు, కీర్తిశేషులు. అది శతసహస్ర వారి గురించి ఒక 2-4 లైన్లు చదవాలి, సందర్భం ఉంది కాబట్టి. శతసహస్ర వసంతాలు పచ్చగా నిలిచిపోయే ఈ పాట సృష్టికర్తకి మొన్నటికి అక్టోబర్ 14వ తేదీ నాటికి సరిగ్గా 100 సంవత్సరాలు. ఆయనే పౌరాణిక చిత్ర బ్రహ్మగా ఖ్యాతిగాంచిన శ్రీ కమలాకర కామేశ్వరరావు గారు. 1911లో బందర్లో జన్మించారు. జర్నలిజంపై ఆసక్తితో కృష్ణాపత్రికలో సినిమాలపై సమీక్షలు రాసి హెచ్ఎం రెడ్డి గారు లాంటి మేధావుల ప్రశంసలు అందుకున్నారు. HM Reddy, BN Reddy, KV Reddy గారి దగ్గర స్క్రిప్ట్ దశ నుండి దర్శకత్వం వరకు అన్నిటా సహచర్యం చేయడం వలన ఆయనకు అపారమైన సినిమా జ్ఞానం అబ్బింది. దర్శకుడిగా తొలి చిత్రం చంద్రహారం విజయవారిది అపజయమే మిగిల్చిన, రెండవ చిత్రం పెంకి పెళ్ళాం అంతంత మాత్రమే అనిపించిన, మూడవ చిత్రం పాండురంగ మహత్యం ఘన విజయాన్ని సాధించింది. భారత భాగవత రామాయణాది పురాణ గ్రంథాలు, కథాంశాలు, సన్నివేశాలు, పాత్రలు కమలాకరునికి కరతలామలకాలు. నర్తనశాల, పాండవవనవాసం, శ్రీకృష్ణావతారం, వీరాంజనేయ, శ్రీకృష్ణ విజయం, బాలభారతం, వినాయక విజయం, కురుక్షేత్రం వంటి పౌరాణిక చిత్రాలు వాటితో సరితూగగల గుండమ్మ కథ ఆ సరసనే తలెత్తుకుని నిలవగల మహాకవి కాళిదాసు, మహామంత్రి తిమ్మరసు చిత్రాలు కమలాకర కామేశ్వరరావు గారిని శేషకీర్తిని చేశాయి. ఆయన శత జయంతి సందర్భంగా ఇలా స్మరించుకోవడం మనందరి సౌభాగ్యంగా భావిస్తున్నాం.
PADUTH TEEYAGA చల్లగా.